దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీకు క్షేమమును విస్తరింపచేసేదను అంటూ ఉన్నాడు. ఎవరికి దేవుడు క్షేమమును విస్తరింపజేస్తాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, దేవుని మాట కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, దేవునికి మొరపెట్టి దేవుని సన్నిధానంలో విజ్ఞాపనలు చేసి, దేవునికి ప్రార్థన చేసి, దేవుని యొద్ద నుండి వచ్చే జవాబు కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో దేవుడు వారితో మాట్లాడుతున్న మాట, నేను మీకు నీ కుటుంబానికి క్షేమమును విస్తరింపచేస్తాను అంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. దేవుని బిడ్డలారా, ఏ రీతిగా గాయపరచబడ్డారు, ఏ రీతిగా గాయాల పాలయ్యారు, ఎలాంటి గాయములు మీరు భరిస్తూ ఉన్నారో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాంటి గాయముల ద్వారా నువ్వు నలిగిపోయి బలహీనుడవై బలహీనురాలువై నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఆయనకి నువ్వు మొరపెట్టి ఉన్నావో, గాయముల ద్వారా, గాయములు ఉన్నప్పుడు, బలహీనత ఉన్నప్పుడు ఆయన యొక్క యొద్ద నుండి వచ్చే జవాబు కొరకు నువ్వు మొరపెట్టి ఎదురు చూస్తూ ఉన్నావో, ఆయన ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్న మాట, ఆయన నీకు ఆరోగ్యమునిస్తాడట, ఆయన నీ గాయములు మాన్పుతాడట. శరీర గాయములు కావచ్చు, హృదయంలో ఆయన గాయములు కావచ్చు, ప్రతి గాయమును కూడా ఆయన మాన్పుతాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాట, ఎంత క్షేమకరమైనటువంటి స్థితి. ఆరోగ్యమునిస్తానంటున్నాడు, గాయమును మాన్పుతానంటున్నాడు, బలమునిస్తున్నాడంటున్నాడు. అంతేకాకుండా యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 20వ వచనములో, అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. దేవుని సన్నిధానంలో మొరపెడుతున్న నీవు, కుటుంబంలో కుటుంబంతో కలిసి మొరపెడుతున్న నీవు, వ్యక్తిగతంగా కుటుంబంలో ప్రార్థన చేసుకుంటున్నటువంటి నీవు, దేవుని యొక్క జవాబు కొరకు నువ్వు మొరపెడుతున్నటువంటి నీవు, నీ జీవితంలో దేవుని కార్యం జరగబోతుంది. వ్యక్తిగతంగా మొరపెడుతున్నావేమో, సంఘంలో మొరపెడుతున్నావచ్చు, కుటుంబ సమేతంగా నువ్వు మొరపెడుతున్నావు కావచ్చు, నీ విజ్ఞాపనలను తెలియజేస్తూ ఆయన యొక్క జవాబు కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు కావచ్చు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీకు క్షేమమును విస్తరింపజేయుచున్నాను అని చెప్పేసి అని. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, అక్కడ ఆది కాండములో మొదటి అధ్యాయములో ఆయన ఆదామును అవ్వను పిలిచి వారితో మాట్లాడిన మాట 28వ వచనంలో, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. ఎంత చక్కని మాట అండి. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి, ఈరోజు విస్తరించి భూమిని నిండింపజేయమంటూ ఉన్నాడు. వారికి ఇచ్చినటువంటి మాట ఆ రీతిగా ఉంటే, ఈ ఉదయకాల సమయంలో నీకిచ్చే మాట కీర్తనలు 116వ అధ్యాయం 7వ వచనం, నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. దేవుడు నీకు క్షేమమును విస్తరింపజేసి ఉన్నాడు. నీకు నీ కుటుంబానికి క్షేమమును విస్తరింపజేసి ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాట! ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని జవాబు కొరకు ఎదురు చూస్తున్న మీకు మీ కుటుంబానికి క్షేమమును ఆయన విస్తరింపజేసి మిమ్మల్ని ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.